హాయ్ అందరికీ, చూసారా ఎంత బాగుందో వ్యూ. ఇదంతా cherry blossoms అనమాట. మన చెర్రీస్ ఫస్ట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ వ్యూ అన్నట్టు. దానికోసం cherry blossoms festival అనే పెట్టేసి ఏకంగా ఒక టికెట్ ఉందన్నట్టు. సో టికెట్ అయితే ఒక $18 పెద్దోళ్ళకి, 3 బిలో అయితే టికెట్ లేదు. అండ్ ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. సరే ఏదైనా స్పెషల్గా ఉన్నప్పుడు చూడకపోతే ఎట్లా, ఓన్లీ జపాన్ వాళ్ళకైనా cherry blossoms, మాకు కూడా ఉన్నాయి Australia లో అని చెప్పేసి ఈ ప్లేస్కి వచ్చిన. నేనైతే చెర్రీ ఇయర్ రింగ్స్, చెర్రీ మంచిగా బ్లాసమ్ ఉన్న బ్రేస్లెట్ కూడా వేసుకొని వచ్చిన. ఇగో మా వాడు ఇంకా మా ఆయన అనమాట. కంపల్సరీ ఈ స్ట్రోలర్ అయితే అంటే ముందే చూసుకున్నాం అన్నట్టు ఎంత దూరం నడవాల్సి వస్తుంది ఎట్లా అని. పిల్లలు ఉరుకుతారు నడుస్తారు పర్లేదు, కానీ ఆ స్ట్రోలర్ ఉంటే బెటర్ అన్నట్టు. చాలా దూరం వాకబుల్ అయితే అందుకని ముందు జాగ్రత్తగా తెచ్చుకున్నాము. అన్ని సామాన్ కూడా తెచ్చుకున్నాం పిక్నిక్కి. మీకు ముందు ముందు చూపిస్తాను ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. సో ఇది మెల్బోర్న్లో వైన్ యార్డ్స్ దగ్గర అన్ని వైన్ యార్డ్స్ ఉంటాయి అనమాట. వాటి మధ్యలో ఇట్లా చాలా చాలా వెరైటీస్ చెట్లు ఉంటాయి. స్ట్రాబెర్రీ పిక్కింగ్ కూడా ఇటువైపే ఉంటుంది. సో ఇది cherry blossoms అనమాట. ఈ ఫెస్టివల్కి వస్తే చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే మస్తు నచ్చింది అన్నట్టు. అయితే చూడండి కొన్ని లైన్స్లో అయితే ఆల్రెడీ లీవ్స్ స్టార్ట్ అయిపోయినాయి, కొన్ని లైన్స్లో ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయో సినిమాలలో మనం టీవీలో చూస్తాం. ఇంకా ఈ మధ్యలో అయితే యూఎస్ పోయిన వాళ్ళందరూ చెర్రీ బ్లాసమ్స్ అంటే చెర్రీస్ అనే కాదు, యాపిల్వి అవి అన్ని బ్లాసమ్స్ ఇట్లానే ఉంటాయి అన్నట్టు. అందరి మధ్యలో ఫోటోలు పెడుతున్నారు. మనం కూడా ఉంటే బాగుండు అనుకున్నా. ఆ లోపే నాకు ఈ ఫెస్టివల్ గురించి తెలిసింది. అయితే ఎంటర్ దగ్గర ఇట్లా పెట్టి ఈ రోజు ఏమున్నాయి అంటే ఇక్కడ చెర్రీ ఐస్ క్రీమ్ ఉంటుంది, క్యాండిల్ మేకింగ్ వర్క్షాప్ ఉంది, పోర్ట్రేట్ ఫోటోగ్రఫీ ఇవన్నీ చేయొచ్చు అని. అండ్ ఇక్కడ బోర్డు పెట్టిన చూసిండ్రా, బీస్ హార్డ్ ఎట్ వర్క్ అనమాట. సో ఏంటంటే ప్రతి అన్ని పూలే కదా, నిండా పూలు ఉంటే అక్కడ ఎన్ని హనీ బీస్ ఉంటాయో. సో జాగ్రత్తగా ఉండండి అని ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఆ రోజు వెదర్ కూడా మస్తు ఉన్నది అన్నట్టు మేము పోయినప్పుడు. ఇంకో ఇదే ఇందులో క్యాండిల్ మేకింగ్ జరుగుతుంది. అయితే వీటికి మాత్రం వీటికి ఇంక ఎక్స్ట్రా పే అన్నట్టు ముందే ఆన్లైన్లో బుక్ చేసుకొని మరీ రావాలి ఈ వర్క్షాప్స్కి. ఇక్కడ పిక్నిక్ ఏరియా ఇదంతా వాళ్ళే సీటింగ్ అరేంజ్, కింద వేసిన సీటింగ్ కూడా వాళ్ళదే. అండ్ మాకైతే లక్కీగా ఇది మంచిగా దాని కింద ఉన్నదే ఖాళీగా దొరికిందనమాట. సో కింద చాపేసుకోకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చింది, వాళ్ళతో పాటు మేము కలిసి వచ్చినాం అనమాట. రెండు రెండు సపరేట్గా. ఆంటీ అయితే చాలా వెరైటీస్ చేసుకొని వచ్చింది. మేము పిల్లలకి ఏమన్నా స్నాక్ చేసుకున్నా కానీ ఆంటీ మంచిగా చికెన్ పెరుగన్నంతో సహా పులిహోర, ఎక్కడైనా పులిహోర కంపల్సరీ కదా మనం బయటికి పోయినప్పుడు, అంత బాగా మంచిగా పెద్దోళ్ళు ఇంట్లో ఉంటే అయితే ఇవన్నీ మంచిగా చేసుకొని తీసుకురావాలని ఇట్లా ఆలోచన కూడా వస్తుంది. అదే మనం మనం పోతే ఈ మధ్యలో బయట బర్గర్ కొనుక్కుందాంలే అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ చాలా ఐటమ్స్ తెచ్చుకున్నాం పిక్నిక్కి మంచిగా ప్రిపేర్ అయిపోయి. అలాగే చూడండి నేను పెట్టుకున్నా ఇంకా పులిహోర అండ్ దాంతోపాటు chicken fry and chicken curry అన్నట్టు సూపర్గా ఎంజాయ్. అండ్ ఇక్కడ పిల్లలకు కూడా ఇగో ఆ పిక్నిక్ ఏరియాలో మీకు అక్కడక్కడ బ్లాంకెట్స్ వేసుకొని కూర్చున్నారు కదా, ఆ బ్లాంకెట్స్ కూడా వీళ్ళే అరేంజ్ చేసిండ్రు అన్నట్టు. ఎవరు ఫస్ట్ పోతే వాళ్ళే మంచిగా స్పాట్ తీసుకోవచ్చు, లేదంటే మనం తీసుకుపోయి కూడా పెట్టుకోవచ్చు అట్లా. ఇంకా ఈ పిల్లలకి గేమ్ కూడా వాళ్ళే అరేంజ్ చేసిండ్రు. ఇంకా మా వాడు గేమ్ చూడగానే బనానా వద్దని ఇచ్చేసి కథం గేమ్ ఆడడానికి పోయిండు అనమాట. ఈ గేమ్ కూడా వాళ్ళే పెట్టేసిండ్రు. మనం కూడా ఏమంటే అది తీసుకెళ్ళొచ్చు. కొంతమంది పిల్లలకు క్రికెట్ అవి ఇవి చిన్న చిన్న ఉంటాయి కదా, అట్లా వికెట్స్తో పాటు అన్నీ తీసుకెళ్ళిండ్రు. ఇదంతా ఈ గ్రీన్ ఏరియా అంతా పిక్నిక్ ఏరియా అనమాట. రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడ ఎంటర్ అయినాం. ఇది కిడ్స్ హబ్ కూడా ఉంది ఇక్కడ. కిడ్స్ హబ్లో ఇది ఫ్రీ అనమాట. దీంట్లో కూడా కొన్ని యాక్టివిటీస్ ముందే బుక్ చేసుకొని రావాలి, కొన్ని అయితే అందరికీ అవైలబుల్.
ఇక పిల్లలు ఎక్కడ ఊరుకుంటారు, ఈ ఫేస్ పెయింటింగ్ చూసినాక ఫేస్ పెయింటింగ్ కావాలి కావాలన్నాడు. ఫస్ట్ టైం కావాలన్నాడు పాపం, అందుకని కంపల్సరీ అనిపించింది. ఇంకా దాంతోపాటు ఫేస్ పెయింటింగ్కి పెద్ద లైన్ ఉంది. ఆ లైన్లో టైం పాస్ కావడానికి ఇక్కడ మనకు మంచిగా పెయింటింగ్ వేసుకోవడానికి కొన్ని ఇచ్చిండనమాట. డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయి. మా వాడు ఏం చూస్ చేసుకుంటాడు గెస్ చేయండి. ఎస్, చెర్రీస్ ఫ్లవర్స్ వాడికి ఎందుకని ట్రాక్టర్ చూస్ చేసుకున్నాడు. అని కాన్సన్ట్రేషన్ అంతా పెయింటింగ్ మీదనే ఉందన్నమాట. ఫేస్ పెయింటింగ్ ఛాన్స్ ఎప్పుడు వస్తుందని చూడండి. అసలు పెయింటింగ్ అక్కడ ఇక్కడ ఈ ఆర్ట్ మీద వేయడం తప్ప మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా అటే పెట్టుకున్నాడు. ఇది గీయమంటే కూడా గీయట్లేదు, పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. వానికి ఏది కావాలంటే అదే కావాలి కాబట్టి పిల్లలకు షార్ప్నర్ అవన్నీ అన్నీ బాగున్నాయి, అన్నిటితో ఆడుతున్నాడు. కానీ వీటికైతే కలర్ వేయలేదు. ఏదో ఒకటి గంట సేపు అక్కడ ఉన్న యాక్టివిటీస్లో అది ఇది ఇది అది చేశాక అప్పుడు వీని ఛాన్స్ వచ్చింది తెలుసా. ఎంతసేపు ఇట్లా శాండ్తో కూడా కొంచెం ఇట్లా శాండ్ ఏదంటే ట్రెజర్ అనమాట, లోపల దాచుకునే దాంతో పాటు తీయాలి అది ఇది అని అన్నారు. సో దీంతో కాసేపు టైం పాస్ చేసిండు. కొంతమంది పిల్లలు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళతో పాటు కూడా ఆడుకున్నాడు. ఇంకా అసలు వీనికి ఇంకింతసేపు పిల్లలకు చాలా ఓపిక ఉండాలి అంటే కష్టం కదా పెద్దోళ్ళలాగా. ఇట్లా చేయను ఇంతసేపు మేము ఎన్ని యాక్టివిటీస్ చేస్తున్నామో అయినా వాడి టర్న్ రాలేదనమాట. ఫైనల్లీ వాడు ఫస్ట్ సీట్లో కూర్చొని వాడి టర్న్ వచ్చింది. ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఆర్ట్స్ ఉన్నాయి, అందులోకి వెళ్ళి చూస్ చేసుకోవచ్చు. వానికే వదిలేసినాం అనమాట. So he went and chose, అది స్పైడర్ మ్యాన్ చూస్ చేసుకున్నాడు. అండ్ ఆమె ఎంతసేపు స్లోగా వేసినా కూడా ఓపిక్గా ఉన్నాడు. నచ్చిన పని చేయమంటే మాత్రం ఎంతసేపు అయినా భరిస్తారు కదా వీళ్ళు, అట్లా అన్నట్టు. ఈ ఫేస్ పెయింటింగ్ ఇక్కడ మాత్రం మాకు కొంచెం టైం పాస్ అయింది. అంటే వాడు పాపం ఇంట్రెస్ట్గా ఎంతసేపటి నుంచి, నిజంగా చెప్పాలంటే 1 అవర్ 10 మినిట్స్ ఏమో అయినట్టుంది వెయిటింగ్లోనే. ఫైనల్లీ ఇదిగో మా స్పైడర్ మ్యాన్ రెడీ అయిపోయిండు అనమాట. ఆమె దగ్గర నిదానంగా కదలకుండా కూర్చున్నాడు. అన్నం తినిపిస్తేనే దగ్గర ఒక్క దగ్గర కూర్చోరు, ఇల్లంతా తిరుగుతారు. అట్లాంటిది ఈ ఫేస్ పెయింటింగ్ దగ్గర మాత్రం మంచిగా కూర్చున్నాడు అనమాట. ఆ ఛాన్స్ వచ్చే వరకు కూడా అందులో సేపు కావాలి కావాలి అన్నాడు, కానీ స్టిల్ ఏడవలేదు, ఏం చేయలేదు, దానికోసం వెయిట్ చేసిండు. ఛాన్స్ వచ్చాక చూడండి ఎంత బాగా ఓపికగా కూర్చున్నాడు. He's happy with what the result అనమాట. చూడండి ఎంత బాగున్నాడో, క్యూట్ ఉన్నాడు. ఇది వాని ఫస్ట్ ఫేస్ పెయింటింగ్, ఎప్పుడు అడగలేదు, ఇదే ఫస్ట్. అండ్ ఇది కొన్ని ఫొటోస్ కూడా. సో ఇలా ఎంజాయ్ చేసాము. మొత్తానికి అక్కడ 2 గంటల కన్నా ఎక్కువ లేము. చుట్టుపక్కన చాక్లెట్ ఫ్యాక్టరీ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి చూసుకోవడానికి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ ఎక్కువసేపు కూడా ఉండలేదు, ఇంతే మొత్తం కలుపుకొని ఒక 2 గంటలు ఉన్నాం కావచ్చు. ఆ తర్వాత మంచి పిక్చర్స్, మంచి ఫొటోస్ వచ్చేసినాయి. అది చూసారా ఎంత బాగుందో, ఎవరు ఇక బ్యాక్గ్రౌండ్లో రాకుండా ట్రై చేసినాం అనమాట. అండ్ మర్చిపోయి అక్కడ కూర్చోడానికి చైర్ కూడా వాళ్ళే ఇచ్చింది, ఇదిగోండి ఫొటోస్ దిగడానికి. అంతే. Thanks for watching. ఇట్లనే subscribe.